ఛానల్లోకి స్వాగతం. జూలై పదహారవ తేదీ మంగళవారం Simha rasi వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే శత్రువులను ఆటాడేస్తారు. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు జూలై పదహారు మంగళవారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి, శత్రువులను ఏ విధంగా ఆటాడిస్తారు, అలాగే మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven double six. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారి యొక్క లక్షణాలు కూడా అదే విధంగా ఉంటాయి. అంటే ఈ రాశివారు ఎప్పుడూ కూడా అందరికంటే పై స్థానంలో ఉండాలని, అందరిపై అధికారాన్ని ప్రదర్శించాలని చూస్తూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అందరూ వీరు చెప్పిన మాటే వినాలని భావిస్తూ ఉంటారు. అందుకే ఎక్కువగా ఉద్యోగాల్లో స్థిరపడలేకపోతారు. ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు పై అధికారులకు లోబడి ఉండటం అనేది వీరికి అస్సలు నచ్చదు. తామే రాజు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి లక్షణాల కారణంగా జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరు అనేక రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఒంటరిగా మిగిలిపోవలసినటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క Simha rasi వారికి ఏర్పడుతుంది. అలాగే Simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉండటంతో పాటు క్రమశిక్షణ కూడా అధికంగా ఉంటుంది. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కాని ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి కూడా దూరమవుతారని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క Simha rasi వారి యొక్క దినఫలాలు ముఖ్యంగా ఈ యొక్క జూలై పదహారవ తేదీన వస్తున్నటువంటి మంగళవారం రోజు చూసినట్లయితే కనుక శత్రువులకు చెమటలు పట్టిస్తారు. అంటే శత్రువులను ఆటాడిస్తారనే చెప్పుకోవాలి. చాలా కాలంగా వీరికి ఎవరైతే శత్రువులు ఉన్నారో, వీరిపైన ఎవరైతే కుట్రలు పన్నుతున్నారో ఆ కుట్రలను వారికే తిప్పికొడతారు. అంటే వీరిని ఏ విధంగా అయినా సరే ఒక పెద్ద సమస్యలో ఇరికించాలని కొంతకాలంగా ఎవరైనా శత్రువులు భావిస్తున్నట్లయితే కనుక ఆ సమస్యను క్రియేట్ చేసే వ్యక్తులకి ఆ సమస్యను తిప్పికొట్టగలిగేటటువంటి తెలివితేటలు వీరికి ఉంటాయి. ఈ విధంగా ఈరోజు వీరికి వచ్చేటటువంటి అంటే వీరు శత్రువుల ద్వారా సృష్టించబడేటటువంటి సమస్యను వారికే తిప్పికొట్టగలుగుతారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరి శత్రువులు కూడా వీరిని చూసి భయపడే పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైనా మీపైన కుట్రలు పన్నటం కావచ్చు, నిందలు వేయటం కావచ్చు, కొన్ని ఆరోపణలు చేయటం కావచ్చు, మీరు పని చేసే చోట కానీ లేకపోతే మీ సన్నిహితుల్లో కానీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ ఎవరైనా ప్రయత్నం చేస్తారు. కానీ ఆ ప్రయత్నాన్ని ఖచ్చితంగా మీరు తిప్పికొడతారు. అంటే మీరు ముందుగా ప్రిపేర్ కాలేకపోయినా కానీ పరిస్థితి ఆ విధంగా వస్తుంది. వారు ముందుగానే ఎన్నో రోజులుగా ప్లాన్ చేసుకుని మీపైన ఇటువంటి కుట్ర పన్నినా కానీ అదే సమయంలో సమయస్ఫూర్తితో మీరు వ్యవహరించగలుగుతారు. వారి కుట్రలను వారికే తిప్పికొట్టగలుగుతారు. మీది ఏ తప్పు లేదని అందరి ముందు నిరూపించుకోగలుగుతారు కూడా. ఈ విధమైనటువంటి లక్షణాల కారణంగా సింహరాశి వారిని అందరూ గౌరవిస్తారని కూడా చెప్పుకోవాలి. అంటే వీరు అంటే వీరి యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుందంటే ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం ఉండదు. అలాగే తమ తప్పు లేనప్పుడు ఎవరికీ భయపడే మనస్తత్వం కూడా ఈ సింహరాశి వ్యక్తులకి ఉండదు. కాబట్టి ఈ విధంగా సింహరాశి వ్యక్తులు ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఈ యొక్క జూలై పదహారవ తేదీ మంగళవారం రోజు దినఫలాల ప్రకారం ఎవరైనా మీపైన కుట్రలు పన్ని ఏదైనా మిమ్మల్ని సమస్యల్లో ఇరికించాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఆ సమస్యలని వారికే తిప్పికొట్టే సామర్థ్యం మీకు ఉంటుంది. ఆ విధంగా మీరు తిప్పికొట్టగలుగుతారు. అది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, ఇలా ఎక్కడైనా సరే మీ శత్రువులను మీరు ఆటాడించే రోజు ఇదే అని చెప్పుకోవచ్చు. అంటే వారు ఎన్ని రోజులుగా ప్లాన్ చేసుకుని మీపైన కుట్ర చేసినా కానీ వారి కుట్ర సక్సెస్ కాదు సరికదా, వారికే సమస్యను తెచ్చిపెడుతుంది. ఆ విధంగా శత్రువులను ఆటాడించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక విద్యార్థులకి ఈ సమయం కొంత ప్రతికూలంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క ఉపాధ్యాయులతో మీరు చెయ్యని పొరపాటుకి కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అయితే మీరు ధైర్యంగా ఉండండి. ఏదైనా సరే తప్పు చేయకపోతే మాత్రం ధైర్యంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఈ సమయంలో చూస్తే కనుక ఉద్యోగస్తులు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని ప్రతికూలతలను ఎదుర్కొన్నప్పటికీ కూడా పై అధికారుల ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీపైన కొన్ని ఆరోపణలు జరిగినప్పటికీ కూడా మీ పై అధికారులు దాన్ని నమ్మలేకపోతారు. ముఖ్యంగా మీరు వాక్చాతుర్యంతో సమయస్ఫూర్తితో వ్యవహరించి మీ పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. కార్యాలయంలో ప్రతి ఒక్కరూ ఈరోజు మిమ్మల్ని గుర్తిస్తారు. మీ యొక్క శ్రమను గుర్తించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం ఏ విధంగా వస్తుందో అని మీరు యాంగ్జైటీతో ఉన్నట్టయితే కనుక, అంటే మీరు ఆతృతతో ఎదురు చూస్తున్నట్లయితే ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. మీరు ఆశించిన సంస్థల్లో ప్రవేశం లభించడం కావచ్చు, ఆశించిన సంస్థల్లో ఉద్యోగం లభించడం కావచ్చు. ఈ విధంగా కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీరు పొందుకుంటారు.
అయితే ప్యాకేజ్ విషయంలో మాత్రం కొంత కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఈ విషయంలో మీరు స్టెప్ ముందుకు వేయాలా లేకపోతే వెనక్కి వేయాలా అనే ఒక కన్ఫ్యూజన్లో కూడా ఉంటారు. అయితే ఏదైనా సరే నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ శ్రేయోభిలాషులతో చర్చించండి. అది ఖచ్చితంగా మీకు మేలు చేస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో చూస్తున్నట్లయితే కనుక కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు మాత్రం పరిష్కారమవుతాయి. గత కొంతకాలంగా మీ తోబుట్టువులతో కానీ, తల్లిదండ్రులతో కానీ, లేకపోతే మీ యొక్క సంతానంతో కానీ, మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ ఏవైనా గొడవలు జరిగి మీరు మాట్లాడుకోకుండా ఉంటున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ మధ్య ఉన్నటువంటి సమస్య పరిష్కారమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనసు విప్పి మాట్లాడుకుంటారు, ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. అలాగే రియలైజ్ కావటం, ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవటం కూడా జరుగుతుంది. ఈ విధంగా గత కొంతకాలంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు దూరమవుతాయి. చక్కగా మాట్లాడుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని కూడా గడపగలుగుతారు. విహారయాత్రలకు వెళ్ళటానికి చాలా కాలంగా ఎదురు చూస్తున్నవారు ఈ సమయంలో మీరు ఒక మంచి ప్రణాళికను రచించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అనుకోని ఖర్చులు కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో సింహరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అనుకోని ఖర్చులు వస్తాయి. అదేవిధంగా మీరు కూడా అనుకోకుండా విలాసవంతమైన వస్తువుల కోసం, విలాసవంతమైన జీవితం కోసం కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఆన్లైన్ వ్యవహారాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసేటటువంటి చిన్న పొరపాటు వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి ఈ విషయంలో సింహరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఆర్థికంగా కొన్ని అనుకోని ఖర్చులు వస్తాయి కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. మీరు దేంట్లో అయినా పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, అనుభవజ్ఞులతో చర్చించండి, సరైన నిర్ణయాలు తీసుకోండి. అలాగే వ్యాపారంలో అధిక లాభాలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇరుగు పొరుగు వ్యక్తులతో గృహిణులకి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అయితే సింహరాశి వారు సూర్యారాధన చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి, అనాథలకి, అభాగ్యులకి దాన ధర్మాలు చేయండి. వస్తు రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ధన ధాన్యాల రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా కానీ దాని తాలూకు ప్రతిఫలం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి సింహరాశి వారికి జూలై పదహారు మంగళవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా శత్రువులను ఆటాడిస్తారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.